అందరికీ నమస్కారం. వినాయకుడు అంటే మనందరికీ తెలుసు. కాని ఆయనకి ఒక ప్రత్యేకమైన సంఖ్యకి మధ్య ఉన్న సంబంధం గురించి ఎప్పుడైనా ఆలోచించారా? ఈరోజు మనం ఆ రహస్యాన్ని ఛేదించబోతున్నాం. ఆ సంఖ్య ఆయన ఉనికిలో ఎలా పెనవేసుకుపోయిందో చూద్దాం రండి. అసలు వినాయకుడి తత్వాన్ని అర్థం చేసుకోవాలంటే 4 అనే నంబర్ ఎందుకంత ముఖ్యం? ఇదే మనల్ని ఓ అద్భుతమైన ప్రయాణానికి తీసుకెళ్లే ప్రశ్న. అవును, ఆ మ్యాజికల్ నంబర్ 4. ఈ సంఖ్య చూడండి, ఆయన పుట్టుకలో కనిపిస్తుంది, ఆయన రూపంలో కనిపిస్తుంది, చివరికి మనం చేసే పూజలో కూడా కనిపిస్తుంది. ఇది యాదృచ్ఛికమంటారా? అస్సలు కాదు. దీని వెనక ఓ లోతైన అర్థం దాగుంది. సరే, ఇంకా ఆలస్యమెందుకు? దీని లోతుల్లోకి వెళ్ళిపోదాం. వినాయకుడి ఉనికికి ఈ 4 అనే సంఖ్య ఎలా పునాది అయ్యిందో స్టెప్ బై స్టెప్ చూద్దాం. మనం అనుకుంటున్నట్టు ఈ నంబర్ 4 అనేది కేవలం ఒక సింబల్ కాదండోయ్, అది ఆయన మూలంలోనే, ఆయన పుట్టుకలోనే ఉంది. అసలు ఈ కనెక్షన్ ఎక్కడ మొదలవుతుందో తెలుసా? సృష్టికి మూలమైన శబ్దం దగ్గర. ఓకే, ఇప్పుడు మనం ఫస్ట్ లేయర్లోకి వెళ్తున్నాం. ఇది చాలా సూక్ష్మమైనది. అదే ఈ విశ్వం యొక్క ఆది శబ్దం, ఓంకారం. అసలు ఓంకారం అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది యూనివర్స్ యొక్క మొట్టమొదటి సౌండ్, the primal sound అన్నమాట. మనం ఓం అంటాం కదా, అదే. వినాయకుడికి నంబర్ 4కి ఉన్న లింక్ని అర్థం చేసుకోవడానికి ఇదే మన స్టార్టింగ్ పాయింట్. అయితే ఇక్కడో విషయం ఉంది. ఓంకారం అంటే ఒకే శబ్దం కాదు. దానిలో 4 భాగాలున్నాయి. అవి అకారం, ఉకారం, మకారం మరియు నాలుగోవది తుర్యం. ఈ నాలుగు కలిస్తేనే పరిపూర్ణ ఓంకారం.
ఇక్కడే అసలు విషయం ఉంది. పురాణాలేం చెప్తున్నాయంటే ఈ ఓంకారం యొక్క 4 భాగాలు కలిస్తేనే సాక్షాత్తు వినాయకుడు. చూడండి, ఈ ఒక్క మాట చాలు వినాయకుడికి ఓంకారానికి ఉన్న కనెక్షన్ ఎంత స్ట్రాంగో చెప్పడానికి. అంటే ఆయన కేవలం ఓంకారాన్ని రిప్రజెంట్ చేయడం కాదు, ఆయనే ఓంకారం.
ఈ 4 భాగాల్లో నాలుగోది అయిన తురీయం చాలా స్పెషల్. ఎందుకంటే అది సైలెంట్, మనకు వినపడదు. అదే సుప్రీం రియాలిటీ, అంటే పరమాత్మ. మిగతా 3 భాగాల్ని నడిపించే డివైన్ ఎనర్జీ అదే అన్నమాట. సరే, ఇప్పటిదాకా మనం ఆది శబ్దం గురించి మాట్లాడుకున్నాం. మరి ఆ శబ్దం ఒక రూపం తీసుకున్నప్పుడు ఏమైంది? ఆ డివైన్ కాన్సెప్ట్ ఫిజికల్గా మన ముందుకొచ్చినప్పుడు ఈ నంబర్ 4 ఎలా కనిపించిందో ఇప్పుడు చూద్దాం.
ఓంకారం నుంచి వక్రతుండుడి అవతారం వ్యక్తమైనప్పుడు, అంటే ఆ ప్రైమల్ సౌండ్ ఒక ఆకారాన్ని తీసుకున్నప్పుడు,
ఆయన నాలుగు చేతులతో, అంటే చతుర్భుజంతో కనిపించాడు. ఇక్కడే ఉంది ఫస్ట్ కనెక్షన్. ఆ నాలుగు చేతులు కేవలం అవయవాలు కాదు, అవి ఆయన శక్తికి, సామర్థ్యాలకు సింబల్స్. పాశం, అంకుశం, మోదకం, అభయహస్తం ఇవి ధర్మం, కంట్రోల్, రివార్డ్, ప్రొటెక్షన్ ఇలా నాలుగు కీలక విషయాలను సూచిస్తాయి. చూసారా, నంబర్ 4కి ఆయన రూపానికి ఉన్న మొదటి డైరెక్ట్ లింక్ ఇదే. అంతేకాదు, ఆ తర్వాత ఆయన సృష్టికర్త బ్రహ్మకే ఒక గొప్ప జ్ఞానాన్ని ప్రసాదించాడు, సృష్టిలో ఎదురయ్యే అడ్డంకులను తొలగించుకోవడానికి. అదే సృష్టికి మూల స్తంభాలైన నాలుగు వేదాల జ్ఞానం. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణవేదం. ఈ నాలుగు విజ్ఞాన సముద్రాలను బ్రహ్మకు అందించాడు. ఒక్కసారి ఆలోచించండి. ఓంకారం యొక్క నాలుగు భాగాలు, అక్కడనుంచి నాలుగు చేతులు, ఇప్పుడు నాలుగు వేదాలు, అంతా ఈ నంబర్ 4 చుట్టూ ఎంత పర్ఫెక్ట్గా అల్లుకుపోయిందో కదా!
ఓకే, ఇప్పటిదాకా మనం డివైన్ కాన్సెప్ట్స్ చూసాం. ఇప్పుడు మన విషయానికొద్దాం. మనం చేసే పూజల్లో ఈ నంబర్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తామో చూద్దాం.
చతుర్థి పేరులోనే ఉంది, చతుర అంటే నాలుగు అని. లూనార్ క్యాలెండర్ ప్రకారం వచ్చే నాలుగో రోజు. ఈ రోజు స్పెషల్గా వినాయకుడి పూజకే డెడికేట్ చేయబడింది. అంతేకాదు, ఈ చతుర్థి తిథి అంటే వినాయకుడికి చాలా ఇష్టమని కూడా చెప్తారు. చూసారా, ఇది ఆయనకు నంబర్ 4కి మధ్య ఉన్న బాండింగ్ని ఇంకా స్ట్రాంగ్ చేస్తుంది. సరే, ఇప్పుడుదాకా మనం చూసిన ముక్కలన్నింటినీ కలిపి ఒక పూర్తి చిత్రాన్ని చూద్దాం రండి. చూశారు కదా అంతా ఎలా కనెక్ట్ అవుతుందో? ఆది శబ్దమైన ఓంకారం, ఆయన దివ్య రూపమైన నాలుగు చేతులు, ఆయన ఇచ్చిన సుప్రీం నాలెడ్జ్ అంటే నాలుగు వేదాలు, ఇక మనం చేసే పవిత్ర పూజ చతుర్థి, ఈ నాలుగు కలిసి వినాయకుడి సంపూర్ణ తత్వానికి నాలుగు పిల్లర్స్లా నిలుస్తాయి. సో ఫైనల్గా మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే, ఈ 4 అనే సంఖ్య కేవలం వినాయకుణ్ణి సూచించే ఒక నంబర్ కాదు. అది ఆయనే సాక్షాత్తు ఓంకార స్వరూపుడు అనే ఐడెంటిటీని తనలో ఇముడ్చుకుంది. అదన్మాట అసలు విషయం. మరి ఇలాంటి పురాతన రహస్యాల్ని దాచుకున్న సంఖ్యలు ఇంకా ఏమైనా ఉన్నాయంటారా? ఏమో, ఆలోచించండి.